Shamshabad ఎయిర్పోర్ట్లో భారీగా బంగారాన్ని డిఆర్ఐ అధికారులు పట్టుకున్నారు. దుబాయ్ నుంచి వచ్చిన ప్రయాణికుడి నుంచి 3.5 కిలోల బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ బంగారాన్ని అక్రమంగా తరలించినట్లు అధికారులు నిర్ధారించారు. బంగారం రవాణాకు సంబంధించి ఎలాంటి ధృవపత్రాలు లేవని అధికారులు తేల్చారు. బంగారం ధరలు 1,00,000 రూపాయలకు చేరువైన నేపథ్యంలో తక్కువ ధరకు లభించే దుబాయ్ నుంచి బంగారం స్మగ్లింగ్ చేసి ఇక్కడ సొమ్ము చేసుకుంటున్నట్టు తెలిసింది. బంగారం తరలించిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. Shamshabad ఎయిర్పోర్ట్లో భారీగా బంగారాన్ని డిఆర్ఐ అధికారులు పట్టుకున్నారు. దుబాయ్ నుంచి వచ్చిన ప్రయాణికుడి నుంచి 3.5 కిలోల బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ బంగారాన్ని అక్రమంగా తరలించినట్లు అధికారులు నిర్ధారించారు. బంగారం రవాణాకు సంబంధించి ఎలాంటి ధృవపత్రాలు లేవని అధికారులు తేల్చారు. బంగారం ధరలు 1,00,000 రూపాయలకు చేరువైన నేపథ్యంలో తక్కువ ధరకు లభించే దుబాయ్ నుంచి బంగారం స్మగ్లింగ్ చేసి ఇక్కడ సొమ్ము చేసుకుంటున్నట్టు తెలిసింది. బంగారం తరలించిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.